దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఒక వాక్యము చేత, ఒక వచనం చేత ఈ దినము మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. యిర్మీయా 15:21, దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను. దేవునికి మహిమ కలుగుగాక. దేవుడు మనల్ని దుష్టుల చేతిలో నుండి విడిపించెదనని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. యిర్మీయా జీవించిన కాలంలో యిర్మీయా ప్రవచనాలు, దేవుని మాటలు వినక ఆయనకు విరోధంగా అనేకులు లేచినారు. చివరికి రాజులు కూడా ఆయన చెరసాలలో వేసినట్టుగా మనం చూస్తాం. అయినా కూడా దేవుడు వారందరి నుండి ఆయన విడిపించినాడు. ఆయన ముందల అనేకులు చనిపోయినారు, కానీ ఆయనను, ఆయనతో పాటు ఉన్న వ్యక్తిని, ఇంకా అనేకులను, దేవుని మాటను విన్న వాళ్ళందరినీ దేవుడు రక్షించినాడు. అదేవిధంగా మనం దేవుణ్ణి ప్రేమిస్తూ విధేయత కలిగి ఉంటే తప్పకుండా దేవుడు మనకు తోడై ఉండి దుష్టుల నుండి విడిపిస్తాడు. ఆ విధంగా విడిపించునుగాక. ఆమేన్.